Wheel over.
ఇలా పెట్టుకొని two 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 తీస్తున్నావా లేదా?
ఇంకా స్టార్ట్ చేయాలి వీడియో. తీయచ్చు.
ఎలా?
కట్ చేయి.
తీయచ్చు.
ఎలా?
కట్ చేసేయాలి.
చేద్దాం.
కట్ చేయి. ఇక్కడ బై మిస్టేక్ నన్ను కట్ చేసి ఏ రబ్బర్ ఇక్కడ పోయి పడింది.
వెయిట్ చేయి కాసేపు మా.
Honey ready?
Not ready.
ఓ అది కూడా కట్ చేయి హనీ. ఇదన్నా నేను కట్ చేస్తాను హనీ, ప్లీజ్ హనీ.
అది చేయొద్దు, అది ఉండని.
లేదు.
ఇట్లా అదే వస్తుంది.
ఓ ఓ.
ఓకే.
ఓ.
ఇది
ఇక్కడ కత్తిరిస్తే చాలు.
ఉన్ని.
ఆ, మమ్మీ ఇదన్నా నేను కట్ చేస్తాను.
సరే, ఇక్కడ కట్ చేయి. ఇక్కడ.
ఆల్రెడీ కట్ చేసి ఏం కట్ చేసి?
ఫస్ట్ నేను ట్రై చేస్తా ఒకసారి.
ఏ నా కారు ఇక్కడ అని ఇక్కడ ఇలా ఇరక్కొట్టేసాను అప్పుడే స్ట్రీట్.
నా కారు, కారు.
సో ఇది
నేను ఫస్ట్ ఇది నింది కాబట్టి ఫస్ట్.
ఇప్పుడు నాది ఆ లోపల ఇది. ఇప్పుడు నాది. ఆ, ఒక నిమిషం.
ఇలా అను.
స్పీడ్గా.
ఆగు, ఇలా చూడు.
ఓ ఓకే ఓకే చేస్తాను. అబ్బా మధ్యలోనే ఆగిపోయింది. ప్లీజ్ అని నీదన్నా ఫుల్ వెళ్ళింది.
చూడు, నా ఇలా మీడియంలో ఉండాల, మరి అంత ఫాస్ట్ ఉండకూడదు.
ఛా.
ఇప్పుడు నేనే సిద్ధు.
అదేంటో నాకు ఒక్కడు కూడా ఫుల్ రాలా. బాగేందా? ఇప్పుడు నేను త్రీ
అది చేస్తారా ఎవరైనా? అయ్యో సరే నువ్వే.
అయ్యా ఎల్లో ఇలా పెడతా అయితే. కమాన్, ఇది మాత్రం ఎందుకు దాటట్లేదు బుజ్జి నువ్వు?
ఒకసారి.
ఇప్పుడు దాటింది. ఇలాంటి దాటి ఆయన బాగా ఇస్తా అన్నాడు.
నేను ఎలా ఇది నేను ఒకసారి వేస్తా.
ఆగని.
ఇది
ఏయ్, ఇలా వేయాలి వీటికి.
ఇది కాదు.
ఛీ, అమ్మ ఇది ఇది ఇలా ఉందా?
ఉమ్.
ఇలా సారీ సారీ.
నీకే రాలా?
సారీ
కారు ఎట్లా పెట్టుమా? ఒక నిమిషం ఉండు.
నా చూడు ఎంత బాగా వస్తుందో, నీది ఎందుకు రావడం లేదు చూడు. నా చూడు ఎంత బాగా వస్తుందో. అమ్మ నందివా.
ఇదిదా?
వీటి వల్ల ఆ, ఏదైనా టైర్ ప్రాబ్లమే ఉంటుంది.
తీ తీహని.
అయ్యా చెట్లు ఇరిగిపోయింది.
వావ్.
నన్ను దబ్బేసావు కదా.
అమ్మ ఇవ్వ.
ఉండు ఒక నిమిషం.
ఇవ్వ.
దీన్ని పెట్టి వదిలి ఉండు, కామ్గా ఉండు కొంచెం.
ఆ, కమాన్
మమ్మీ నేను పెడితే ఇది నేను చేస్తా.
ఈడ హైట్ చేసేసినారు.
మమ్మీ, ఒకటి
మమ్మీ
ఇటు సైడ్ ఫిక్స్డ్, కిందకి ఒత్తు.
చాలు. ఇప్పుడు చేద్దాం. అయ్యో
పాప దాన్ని ఫస్ట్ పెట్టి మళ్ళీ నీ నీది ఫస్ట్ పెట్టు బాబు. ఆడని వదిలే.
నేను అంతా ఉన్నా దాంతో, నా నా దాంతో
అనుమా అను.
ఇది అది ఇద్దరిని మోయలేకపోతుంది.
ఇద్దరా దాన్ని మోస్తాను.
మళ్ళీ
నేను గ్రీన్ సెక్షన్ లో ఉంటానులే, నీకోసం వెయిటింగ్. లేదు సింగిల్ సింగిల్ బెటరు. నువ్వు వెళ్తాను, నేను వెనక వస్తాను. ఒక్క స్టాప్ లో ఆగాల్సి వస్తుంది.
ఏ అయ్యా
ఆగి రివర్స్ పెడతా. అయ్యో బడి.
రివర్స్ పెట్టలేరులే, అరవద్దండి.
పోచింత నేను ఒకసారి నేను ట్రై చేస్తా, వర్క్ అవుతుంది.
తీ, ఒక నిమిషం ఉండు.
నువ్వేమైనా మెసేజ్ చేయనా?
తీమా తీ చెప్తా.
ఏ అయ్యా పోవయ్యా.
ఒక్క స్టాప్లో ఆగుతుంది ఇది. కానీ ఇది ఎంత ఫాస్ట్గా వచ్చేస్తాను.
నీవి చక్రాలు ఏవో టైట్ ఉన్నట్టున్నాయి.
దిది దిది ప్రాబ్లం
ఏయ్ అట్లా అదమద్దమా, ఇవి కరెక్ట్గా ఫిట్ అయిందో లేదో చూసుకొని కదా అన్నల్లా.
మమ్మీ, దిది ప్రాబ్లము
అట్లా ఇట్లా ప్రెస్ చేయకో.
మమ్మీ, దిది ప్రాబ్లం,
ఎటు చూడు సరిగా లేదు. ఉండండి ఒక నిమిషం ఉండండి. ఇది కొంచెం అటు ఇటు ఉండిందనుకో బ్యాలెన్స్కి.
ఇక్కడలే సరిగా. ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఓకే, ఇది ఇప్పుడు ఓకే మమ్మీ.
ఇది ప్రాబ్లము
అయ్యో మరి మంచిగా తీసుకోలే.
కాసేపు కామ్గా ఉండండి, నేను పెట్టిస్తా. అందుకే ఇది ఎటు సరిగా లేదు, అది
మరి
మమ్మీ,
రబ్బర్
నాదెందుకు వస్తుంది?
ఇది ప్రాబ్లం. దీనికి వెళ్ళడానికి ఇక్కడ ఫ్రంట్ టైర్లో ఇది ఉంది.
తీ.
ఇది తిరిగేటప్పుడు ఇక్కడ స్టాప్ అయిపోతుంది చూడు. ఇలా రొటేట్ చేస్తుంటే ఇక్కడ స్టాప్ అయిపోయింది.
అయ్యో మమ్మీ సారీ.
దీనివల్ల
ఇక్కడ ఇక్కడ
ఊరికే ప్రెస్ చేస్తున్నారంటే పోతుంది.
కలిసి నేను అలా ఆడుకుంటా. ఇయ్యండి చాలు.
ఒక నిమిషం ఉండు. తీ,
అయ్యింది
అన్ని పాటలు పాటలుగా పీకేసి మళ్ళీ పెడుతున్నాం. వద్దులే అసలు.
అయ్యింది అయింది అయింది అయ్యింది.
ఒక నిమిషం ఉండు, ఇంకా ముట్టుకోవద్దండి.
ముట్టుకోమలే.
ఎత్తుకున్నప్పుడు కింద నుంచి ఇట్లా పెట్టుకోండి.
సరే మమ్మీ.
ఓకే,
ఇలా కాదు, ఇలా ఉండింది.
ఎలాగోలా ఇట్లీ నేను చూద్దాంలే.
మమ్మీ దీనికి ప్రాబ్లం నాకు తెలిసిపోయింది. ఆగు, నాకు తెలుసు.
నాన్న చూడని నాకు తెలియదు పో.
ఇదిగో చూడు ప్లీజ్, ఇదిగో ఇది ప్రాబ్లం. ఇది ప్రాబ్లం. ఇలా తిరిగేటప్పుడు ఇది ఇక్కడ మధ్యలో స్ట్రక్ అవుతుంది.
అమ్మ నా అందివా అందివా మమ్మీ అందివా.
అది కట్ చేయాల, అది కట్ చేయాల.
కావాలంటే నువ్వే ట్రై చేయి. ఇలా ఇలాను ఇలా అనడానికి ట్రై చేయి.
ఇడ్లీ
అదే దీన్ని ముందు కన్నా కూడా బ్యాక్ కింద నుంచి అట్టు అయిపోతుంది.
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఇప్పుడు ఒకసారి మమ్మీ అయ్యా ఇప్పుడు
అందుకే అక్కడ తీ చూసి తీసుకొని ఉండిండాలి. ఆడంత టైం లేదు, అది స్ట్రక్ అయిపోతుంది.
కాదు, దానికి ఏదో స్ట్రక్ అయింది ఇక్కడ టైర్గా.
ఆ చింతది ఇదిగో, ఇది నాకు చూడు ఎంత బాగా పోతుందో.
దిద్దులే ప్లాస్టిక్ ఇది నేను అత్తే ఆడ చాకు ఎత్తుకురా పోని చెప్తా.
కానీ ఆ చింతది పోలేదు.
ఏ చాకు కలర్ చెప్పు మమ్మీ.
ఇక్కడ ఉంది మమ్మీ. అయ్యో
మమ్మీ చాకు కలర్ చెప్పు.
అమ్మ, నాది ఎంత స్లోగా వేసావో అది వచ్చేస్తుంది.
వద్దురా బాబు.
డాడీ చాకు ఎత్తుకొచ్చేస్తున్నాడు.
మమ్మీ, దీన్ని ఎంత స్లోగా వేసినా కూడా చూడు, అది వచ్చేస్తుంది నా నా దగ్గరికి.
ఇది కూడా వస్తుంది, ఇది పట్టుకుంటాను నేను.
చూడు ఎంత బాగా చూడు. నేను ఇలా ఇలా అనలే, వదిలేసిన.
నైట్ చూపియద్దు బాబు.
మమ్మీ నైట్ కాళ్ళ దగ్గర
ఏం కాదు. అప్పుడు ఎంత పైన అవుతుంది ఇది.
ఏది చాకు?
చేద్దాం.
అది ఇదంటే చూపి బాబు.
హియర్
అమ్మి, నా చూపి, నా చూపి.
ఇది
I'm not throwing fast. It is only going on. I'm I'm throwing slowly.
ఇది టైర్కి ఇక్కడ ఇది ఉంది Daddy, అందుకే కారు తిరిగినప్పుడు టైర్ తిరుగుతుంది కదా, ఇక్కడ బాడీకి టచ్ చేసి స్టక్ అవుతుంది.
Fast.
టైర్ ఎటు సైడ్ తిప్పినప్పుడు
అది ఇప్పుడు ఏమన్నా చెయ్యి తగిలించుకుంటారేమోలే, మళ్ళీ మార్నింగ్ అట్లా తీసుకుందరులే.
అదైతే
మామూలు కొంచెం వేడి చేసి అట్లా అది కట్ అట్లా పెట్టినా అయిపోతుంది.
అలా అయితే ఈజీగా వచ్చేస్తుంది.
ఆ పని చేయకండి.
కానీ ఆ పని చేస్తే నా కారు కాలిపోతుంది.
ఇప్పుడు అట్టొద్దు, అది లోపల తెగిపోతుంది ప్లాస్టిక్ని మొత్తం అది మళ్ళీ ఏడుస్తాడు వదిలే. అటు రాదులే అది అసలు ఆ చాకు కూడా సరిగ్గా.
వచ్చిందా? వచ్చింది.
ఇప్పుడు ఆడు ఒకసారి.
బుజ్జిగారు పంచేవి.
సరేనా?
ఏ నా ఫస్ట్ వచ్చేసింది.
ఏంటి, దాన్ని ఎక్కువ స్పీడ్గా వేసాం అనుకో, చూడు, ఎంతో ఎంతో ఒకసారి ఇక్కడ చూడు, స్పీడ్ వేస్తుంది అది సంగతి.
మళ్ళీ దీంట్లోనే పెట్టేసి ఆడ ఎత్తి పెట్టేసుకోండి, ఓకేనా?
అయ్యో చింతు, అయ్యో చింతు.
ఆ బ్యాగ్లో వేసి.
ఇప్పుడు మళ్ళీ నేనే. అయ్యో ఏ ట్రైన్కి వెళ్ళాయి. ఒక నిమిషం.
ఈసారి నేను ఫస్ట్. ఆపు దాన్ని.
ఓకే ఆరెంజ్ ఉంది కదా ఫస్ట్. ఓకే ఆరెంజ్ ఫస్ట్.
సరే రండి రండి.
ఆగని ఇద్దరు ఒకేసారి.
ఆగు. Okay sir.
అని నా కోసం ఆగలేదు నువ్వు అని వదిలేసావా?
చిందు మళ్ళీ.
సరే అంటే ఉండాలి ఎట్టు అట్లా. నేను పోలీసు.
అవి ఎంత బాగా అవి ఎంత బాగా వస్తున్నాయో.
ఇవి ఇలా పోతు.